Hello friends, welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీ ప్రేమకై పార్ట్ సిక్స్టీ సిక్స్. సడన్గా స్నేహలో వెర్షన్ మారడంతో స్టన్ అయ్యాడు శ్రీహిత్. కాకా పట్టడానికి కాకపోతే మరి ఇదంతా ఎందుకు చేస్తున్నావు? రెండు నిమిషాల తర్వాత అరిచాడు అతను. కనికరం చూపించడం అంటారు. ఇంట్లో పని మనిషి సెలవు పెడితే పోనీలే పాపం అని జాలిపడి వండి పెట్టడం అంటారు అంది స్నేహిత. దాంతో కోపంగా లక్ష్మి వైపు చూశాడు శ్రీహిత్. అవునరా, వాళ్ళ చెల్లెలు కూతురు పెద్ద మనిషి అయిందంట, ఇది చాప వేయడానికి వెళ్ళింది, ఏడు రోజుల దాకా రాదు అని భయంగా చెప్పింది లక్ష్మి. అందుకని ఈ కొత్త పని మనిషిని పని చేసావా అని అడిగాడు శ్రీ. ఆ మాటకి హలో మిస్టర్, మీరు అంతలా ఊహించుకోకండి, నేను మీ కంపెనీకి కాబోయే కొత్త సీఈఓని, అంతేకాని ఇంటి పని మనిషిని కాదు అని అంది స్నేహిత. ఏంటి నువ్వు సీఈఓనా? ఒకసారి వెళ్ళి మొహం అద్దంలో చూసుకో, నీ మొహానికి మా కంపెనీ అటెండర్ పోస్ట్ కూడా ఎక్కువే అని అన్నాడు శ్రీహిత్. అదే చూద్దాం ఎవరు సీఈఓ చైర్లో కూర్చుంటారో, ఎవరు కంపెనీ అటెండర్ పోస్టులో సెటిల్ అవుతారో చూద్దాం అని అంది స్నేహిత. అది చూడవలసింది మీరు కాదు మేము అని అంది నీరజ. హా మమ్మీ, ఎలా అయినా ఈవిడ గారు పొగరు దించి కంపెనీ అటెండర్ని చేయాలి అని పళ్ళు నూరుతూ కోపంగా స్నేహ వైపు చూస్తూ అన్నాడు శ్రీహిత్. తమరు చెప్తే ఇక్కడ ఏమీ జరిగిపోగద్దు బంగారు కొండ, ఎవరి పొగరు ఎలా దించాలో మాకు తెలుసు, కానీ ముందు మీ టాలెంట్ మీరు నిరూపించుకోవడానికి సిద్ధం కండి అని అన్నాడు సత్య. అతని వైపు ఒక వ్యూ లుక్ ఇచ్చి, చూస్తున్నా, అందరినీ అబ్జర్వ్ చేస్తున్నా, నా టాలెంట్ ఏంటో నిరూపించుకున్న ఆ చైర్లో నన్ను కూర్చోనివ్వండి, అప్పుడు అప్పుడు పెడతా, అందరినీ ఒక లైన్లో పెడతా అని చిటికి వేసి వార్నింగ్ ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రీహిత్. అతను చూసి మనసులో నవ్వుకుని, డాడ్ మీరెప్పుడు వచ్చారు అని రాజేష్ని అడిగింది స్నేహిత. తెలీదమ్మా, ఎప్పుడు వచ్చానో తెలియదు, అసలు ఎందుకు వచ్చానో తెలియదు, వచ్చాక ఇక్కడ ఏం చూస్తున్నానో అస్సలు తెలియడం లేదు అని అయోమయంగా అన్నాడు రాజేష్. నీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను రా భయ్యా అని రాజేష్ చేయి పట్టుకుని తనతో తీసుకువెళుతూ, అమ్మ స్నేహ, మంచి స్ట్రాంగ్ కాఫీలు మూడు పంపించు తల్లి అని చెప్పాడు సత్య. నుదుటిపై తడిగుడ్డ పెట్టుకుని హాల్లో కూర్చుని ఉంది సుప్రజ. అది చూసి, ఏంటి సుప్రజ తలనొప్పా అని అడిగాడు అవినాష్. అబ్బా కాదభి, ఆ అమ్మాయి వైభవ్ని అలా తీసుకుని వచ్చిన వచ్చినప్పటి నుంచి వాడికి ఎప్పుడు ఆ దిక్కుమాలిన అలవాటు అయ్యిందో అర్థం కాక తల పగిలిపోతుంది. అసలు ఎప్పుడు ఆ మందు వాసన అంటేనే అసహించుకునేవాడు అంతలా తాగాడు అంటే నిజంగానే ఆ శ్రీజని ప్రేమించాడు అంటావా అని అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది సుప్రజ.
వాడి మొహం వాడెప్పుడు తాగాలి, వాడికి కొంచెం మత్తుమంది ఇచ్చానంతే, దాంతో మత్తుగా పడి ఉన్నాడు అని అసలు విషయం చెప్పాడు అవినాష్. ఏంటి మత్తు మంది ఇచ్చావా? మరి వాడి దగ్గర నుండి మందు వాసన వచ్చింది? అయోమయంగా అడిగింది సుప్రజ. ఆ వాసన రావాలని నేనే వాడిపైన వైన్ పోశాను, కానీ వాడు ఇంకా లెగలేదా అని అడిగాడు అవినాష్. లేదు, అయినా వాడి మీద వైన్ పోయడం ఏంటి అవినాష్, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అని కోపంగా అడిగింది సుప్రజ. మరేం చేయమంటావు, ప్రేమలో విఫలైన విఫలమైన వాడు ఎవడైనా వీడిలా ఉంటాడా? వీడు ఇలా ఉంటే తనను సీరియస్గా ప్రేమించాడు అని శ్రీజ ఎలా నమ్ముతుంది అని అడిగాడు అవినాష్. తను నమ్మడం కోసం వీడికి లేని అలవాట్లు చేయాలని చూస్తున్నావా అని అడిగింది సుప్రజ. నేను అలా ఏమీ చూడడం లేదు, కానీ నువ్వేంటి వాడేదో నీ సొంత కొడుకు అన్నట్లు అంత నలిగిపోతున్నావు? వాడికి మనం అవసరం కోసం పెంచుకున్నాం అంతే, వాడు మనకు నిజమైన కొడుకు అయితే కాదు. ఇది మైండ్లో పెట్టుకుని మాట్లాడు సీరియస్గా అన్నాడు అవినాష్. సొంత కొడుకు పరాయి కొడుకు అనేది కాసేపు పక్కన పెట్టు అవి, అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావో అది చెప్పు అని అడిగింది సుప్రజ. ఏముంది, ఆ శ్రీజని ఎమోషనల్గా లాక్ చేద్దామని చేశాను, కానీ మధ్యలో నేనున్నాను అంటూ ఆ ప్రజ్ఞ వచ్చి నా ప్లాన్ మొత్తం చెడగొట్టింది అని అసహనంగా అన్నాడు అవినాష్. దాంతో రెండు నిమిషాలు ఆలోచించి, ఎందుకో మనం చేస్తున్నది తప్పు అనిపిస్తుంది అభి. మనం వాడిని ఎలా పెంచినా వాడు మనల్ని సొంత తల్లిదండ్రులు అనుకుంటున్నాడు. మన కోసం వాడికి ఇష్టం లేకపోయినా మనం చెప్పిన పని కాదు అనకుండా చేస్తున్నాడు. అలాంటి వాడి జీవితంతో మనం ఆడుకోవడం మనకి అంత మంచిది కాదు. ప్లీజ్ ఇది ఇంతటితో ఆపేద్దాం అని అంది సుప్రజ. ఏంటి ఆపేసేది? నా విషయంలో ఆ నీరజ భవ్య చేసిన పని అప్పుడే మర్చిపోయావా? వారిద్దరిని అంత తేలిగ్గా వదిలిపెట్టడం నాకైతే ఇష్టం లేదు. ఇష్టం లేకపోవడం కాదు, అసలు వదిలిపెట్టేదే లేదు. ఈ విషయంలో నువ్వు కలగజేసుకోకుండా నీ హద్దుల్లో ఉంటే బాగుంటుంది అని ఆమెకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు అవినాష్. దానితో ఆలోచనలో పడిపోయింది సుప్రజ. బాల్కనీలో నిలబడి తన ఎదురుగా ఉన్న నీరజ సత్యలను కోపంగా చూస్తూ ఉన్నాడు రాజేష్. అతని చూపు చూసి, ఎందుకు భయ్యా చూపులతోటే చంపేస్తావు? మనసులో ఏముందో బయటికి కక్కేయి, నేను ఏమీ అనుకోనులే అని బంపర్ ఆఫర్ ఇచ్చాడు సత్య. దాంతో గట్టిగా గుండెల నుండి గాలి లోపలికి తీసుకుని బయటికి వదిలి, ఒరే శ్మశానంలో శవాన్ని పీక్కుని తినే నక్క, నీకు అసలు మనసాక్షి అంటూ ఉందారా అని బర్స్ట్ అయిపోయాడు రాజేష్. ఆ మాటతో ఉలిక్కిపడి భయంగా సత్యను చూసింది నీరజ.
పెదవులపై చిన్న చిరునవ్వుతో ఏం పర్వాలేదు, కంటిన్యూ కంటిన్యూ, ఫ్లో ఆపితే మళ్ళీ నీకు ఇలాంటి ఛాన్స్ దొరకదు భయ్యా, నువ్వు అస్సలు ఆగొద్దు అని. నీరు బంగారం, ఇలాంటి మాటలు నువ్వు వినలేవమ్మా, కానీ చెవులు మూసుకో, మన రాజేష్ భయ్యా మంచి ఆవేశంలో ఉన్నాడు అని అన్నాడు సత్య. దాంతో గట్టిగా చెవులు మూసుకుంది నీరజ. అలా నీరజ చెవులు మూసుకోవడం, సత్య తిట్టమని హామీ ఇవ్వడంతో తన తిట్లు కంటిన్యూ చేశాడు రాజేష్. ఒక పదిహేను నిమిషాల పాటు తనకు వచ్చిన అన్ని తిట్లు అతన్ని తిట్టి ఆయాసం రావడంతో ఇంకా తిట్టడం ఆపేసి రొప్పుతూ ఉన్నాడు రాజేష్. అప్పుడే కాఫీ పట్టుకుని కాఫీ కప్పులు పట్టుకుని వారి దగ్గరికి వచ్చింది స్నేహ. ఆయాసపడుతున్న రాజేష్ని అయోమయంగా చూస్తున్న ఆమె వైపు చూసి ఆమె తెచ్చిన ట్రేలో కాఫీ తీసుకుని, అమ్మ స్నేహ, ఇప్పుడు మీ నాన్నగారికి కాఫీ కన్నా చల్లటి జ్యూస్ బెటర్, నువ్వు వెళ్ళి జ్యూస్ తీసుకురా అని అన్నాడు సత్య. అయోమయంగా వారిద్దరిని మార్చి మార్చి చూసి సరే మావయ్య అని అయోమయంగానే ఆ గది దాటి బయటకు వెళ్ళింది స్నేహ. ఇప్పుడు చెప్పు రాజేష్, నీకు మా ఆఫర్ ఓకేనా అని కూల్గా కాఫీ సిప్ చేస్తూ అడిగాడు సత్య. అసలు ఎలా అడుగుతున్నావయ్యా ఆ మాట? గతంలో అంటే మీ దగ్గర పనిచేస్తున్నాను, ఆవిడ నాకు మేడం కాబట్టి మీ ఇద్దరిని కలపడానికి మధ్యలో ఏదో బ్రోకర్లా పనిచేశాను. ఇప్పుడు అవ్వ అవ్వ అంటూ తన చేతితో నోటి మీద కొట్టుకుంటూ కన్న కూతురు విషయంలో కూడా అలా చేయమంటే ఏ తండ్రికైనా ఒళ్ళు మండకుండా ఉంటుందా అని అరిచాడు రాజేష్. ఇందులో నువ్వు అంత ఆవేశపడడానికి ఏమీ లేదు భయ్యా. అప్పుడు చెల్లెలు అనుకుని తన కాపురం సరిదిద్దావు, ఇప్పుడు కన్న కూతురు కాపురం సరిదిద్దడానికి సహాయం చేయమంటున్నాను అంతే. అయినా ఒక మాట చెప్పు, స్నేహ శ్రీహితతో సంతోషంగా ఉంటే చూడాలని నీకు మాత్రం లేదా అని సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగాడు సత్య. ఎందుకుండదు, ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లలు సుఖంగా సంతోషంగా ఉంటే చూడాలని ఉంటుంది కదా. అలానే మాకు కూడా స్నేహ సమీర్ సంతోషంగా ఉంటే చూడాలని ఉంటుంది. కానీ అర్థం లేని అపార్థంతో శ్రీ స్నేహని దూరం పెడితే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు అన్న కోపంతో శ్రీజ సమీర్ని చంపేయాలని చూస్తుంది. ఇలా కోపం అసహ్యం నిలువెల్లా నింపుకున్న వీరి మనసులో ప్రేమను ఎలా పుట్టించాలో ఏమీ అర్థం కావడం లేదు. అసలు వారు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారా? బాధగా అన్నాడు రాజేష్. ఆ క్షణం అతని కళ్ళల్లో తిరిగిన కన్నీటిని చూసి, బాధపడకు రాజేష్, వాళ్ళని దారిలో పెడదాం, ఏమి కంగారు పడకు అని అన్నాడు సత్య. అవును, గతం గురించి మనకు అనవసరం. ఇప్పుడు మన ముందు ఉన్న టార్గెట్ వారి మనసులో ఒకరిపై ఒకరికి ప్రేమను పుట్టేలా చేయడం అని అంది నీరజ.
సరే, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను. ఒక అరగంట టైం ఇవ్వండి, నేను ఇంటికి వెళ్ళి వస్తాను అని అన్నాడు రాజేష్. ఆ మాటతో ప్రశాంతంగా నవ్వుకున్నారు నీరజ, సత్య. రాజేష్ ఇంటికి వచ్చేసరికి హాల్లో ఉన్న సోఫాలో ఒకవైపు రాగిణి, మరొక వైపు ప్రియ, శాంతిప్రియ తలలు సోఫాకి చేరవేసి కొన ఊపిరితో ఉన్న పేషెంట్లు ఎలా ఎలా ఉంటారో అలా ఎటో చూస్తూ కూర్చున్నారు. వారిద్దరి మధ్యలో కూర్చుని గడ్డం కింద చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు శివాజీ. ఆ ముగ్గురిని అలా చూసి, ఏమైంది? నేను వెళ్ళేటప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడేంటి ఏదో తేడా కొడుతుంది అని అనుకుంటూ శివాజీ దగ్గరికి వెళ్ళి, ఏంటి శివాజీ ఏమైంది? నేను వచ్చేసరికి ఏంటి వా వాళ్ళిద్దరూ అలా అయిపోయారు? నువ్వేమో వారిద్దరి మధ్యలో కూర్చుని చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు రాజేష్. ఏముంది అంకుల్, ఈరోజు శ్రీజ పెసరట్టు ఉప్మా చేసింది అని నీరసంగా చెప్పాడు శివాజీ. ఏంటి పెసరట్టు ఉప్మానా అని ఎంతో ఆనందంగా అడిగాడు రాజేష్. మీరు మరీ అంత ఎగ్జైట్ అవ్వద్దు అంకుల్, పెసరట్టు ఉప్మా అన్న పేరు పెట్టిన పదార్థం తిన్న ఈవిడికి అది తిన్న దగ్గర నుంచి ఆగకుండా దగ్గర దగ్గర యాభై మోషన్స్ వరకు అయ్యాయి అని శాంతిప్రియని చూపించాడు శివాజీ. ఏంటి యాభై మోషన్సా అని షాక్ అయిన సత్య రాజేష్ పరీక్షగా శాంతిప్రియ వైపు చూశాడు. అతని చూపు చూసి, మీకు ఆ డౌట్ అవసరం లేదు అంకుల్, ఆమె ఇంకా బ్రతికే ఉంది అని అతను ఎందుకు అలా చూస్తున్నాడో అర్థం చేసుకుని చెప్పాడు శివాజీ. ఆ మాటతో అమ్మయ్య అని గుండెల మీద చేయి వేసుకుని, మరి ఈవిడికి కూడా ఆ ఉప్మా ఎఫెక్టేనా అని రాగిణిని చూపించాడు రాజేష్. కాదు, అది జ్యూస్ ఎఫెక్ట్. ఉప్మా పెసరట్టును చూసి ముందుగా జాగ్రత్త పడి ఉపవాసం అన్న వంకతో జ్యూస్ తాగుదామని చూశారు. పాపం అత్తగారు ఆర్డర్ వేశారని ప్రేమగా కోడలు గారు జ్యూస్ చేసి ఇచ్చారు. అది తాగాక గంటసేపు ఆగకుండా వాంతులు అవుతూనే ఉన్నాయి ఆవిడికి అని చెప్పాడు శివాజీ. దాంతో అమ్మ బహుశా దీన్నే అంటారేమో ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటూ వాళ్ళని బాధగా చూశాడు రాజేష్. ఆఫీస్కి వెళ్ళడానికి హడావిడిగా రెడీ అవుతూ ఉన్న శ్రీహిత్ ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ కోసం కబోర్డ్ ఓపెన్ చేశాడు. దానిలో గ్రీన్ కలర్లో ఉన్న ఒక సూట్ అతని దృష్టిని ఆకర్షించింది. దాన్ని చేతిలోకి తీసుకుని చూస్తున్న అతని ఆలోచనలు ఒక్కసారిగా గతంలోకి పరుగుతీశాయి. నాలుగు సంవత్సరాల క్రితం ఒక అర్ధరాత్రి సమయంలో బాయ్స్ హాస్టల్ ముందు నిలబడి హాస్టల్ ప్రహరీ గోడని భయంగా చూస్తూ ఉంది స్నేహ.
అయ్య బాబోయ్, రోజు వీడు ఎంత పెద్ద గోడ ఎలా దూకుతున్నాడో తెలియదు కానీ అలా నేను కానీ ట్రై చేస్తే కాళ్ళు విరగడం ఖాయం అని మనసులో అనుకుని తన ఫోన్ తీసుకుని శ్రీహిత్కి కాల్ చేసింది స్నేహ. సగం నిద్రలో ఉన్న శ్రీ తన ఫోన్ రింగ్ అవడంతో అసహనంగా ఫీల్ అవుతూ బెడ్పై అటు ఇటు వెతికి చివరికి ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి, ఏమే దెయ్యం, నీకు నిద్ర రావట్లేదా, ఈ టైంలో కాల్ చేశావు అని చిరుకోపంగా అన్నాడు. నిద్రదేముంది, రేపు క్లాస్లో అయినా పడుకోవచ్చు, నువ్వు అర్జెంటుగా బయటికి రా, ఈరోజు నాకు సిటీ చూడాలని ఉంది అని చెప్పింది స్నేహ. తర్వాత ఏం జరుగుతుందో, శ్రీహిత్ బయటికి వచ్చి స్నేహకి సిటీ చూపిస్తాడో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఉంటాను, bye, have a nice day friends. రేపు కలుద్దాం. మీ లహరి రాజశేఖర్.